ఎట్లా మరి ఎంపీటీసీ ఉండి ఏం చేసినారు మీరు మునుగోడు?
నేనంటూ చేసిన చూపించుకుంటందుకు కూడా
అంటే మొత్తం మీద పోరాట స్ఫూర్తి ఉంది మీ దగ్గర.
దానికోసం నేను కొట్లాడి మా మునుగోడు మా మునుగోడులోనే కావాలని చెప్పి
ప్రధానంగా మీ మునుగోడులో ఏ సమస్యలు ఉన్నాయని మీ దృష్టికి వచ్చి?
మా మునుగోడు నియోజక హెడ్ క్వార్టర్ అయినందుకన్నా బాగుండు. కాకపోతే ఇప్పటికీ ఆ సమస్య ఇంకా తీరట్లేదు.
ఎందుకంటే గతంలో కూడా మీరు అనేక పోరాటాలు చేశారు, ఇంతకుముందు చెప్పినట్టు అనేకం సాధించి పెట్టినారు. కాబట్టి నిరుద్యోగ సమస్యను కూడా ఖచ్చితంగా అంత అంతం చేస్తానని ఆర్జీ మీడియా ద్వారా మీరు చెప్తా ఉన్నారు ఖచ్చితంగా.
నాకు నిరుద్యోగులు నా ఇంటికి వచ్చి కొంతమంది అన్నా నేను నేను వెంటనే దాని పరిష్కారం అయ్యేంత వరకు తిరుగుతూనే ఉంటాను, కొట్లాడి సాధించేంత వరకు నేను ముందు.
ఇక మరి రాజకీయాలకు వెళ్ళే ముందు మీ కుటుంబ నేపథ్యం ఏంటంటే మీ డాడీ కానీ మీరు కానీ ఎట్లా ఉండేది ఏంది అది చెప్పండి ఒకసారి.
మా కుటుంబం వ్యవసాయదారుల కుటుంబం. మా అమ్మ నాన్న వ్యవసాయదారులే. ప్రజల ఆధార అభిమానాలతోటి నేను ఒక మూడు వందల ఎనభై ఒకటి మెజారిటీతోటి మా మునుగోడు ప్రజలు నాకు విజయాన్ని చేసిరు. sarpanch నువ్వు పోటీ అని చాలామంది అడుగుతున్నారు. ఏ నా దగ్గర డబ్బులు లేవు, నేను చేయలేను అంటే నీకు డబ్బులు అవసరం లేదు, నువ్వు నిలబడితే చాలు, మేమున్నాం నీ వెనకబెట్టని.
Hi hello welcome to R G media. నేను మీ రాఘవేంద్ర. మార్నింగ్ న్యూస్లో ప్రామిస్ చేసిన విధంగా క్షేత్ర స్థాయిలో ఉన్న రాజకీయ నాయకులను ప్రోత్సహించే పందాన్ని మాత్రం ఆర్జీ మీడియా తీసుకున్నది. అందుకే మనం గ్రామాలను తిరుగుతూ ఉన్నాం. గ్రామాల్లో చాలా యాక్టివ్గా పనిచేసే వాళ్ళని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. నిజంగా కూడా మహాత్మా గాంధీ చెప్పినట్టు దేశానికి పట్టుగొమ్మలుగా ఏ విరజిల్లాలి, గ్రామాలే విరజిల్లాలి. మరి విరజిల్లాలంటే ఏం కావాలి? గ్రామం పట్టి పీడిస్తున్న సమస్యలకు పరిష్కారం చూపించే ఒక నాయకుడు కావాలి, ఒక దిక్సూచి లాగా నాయకుడు ఉండాలి. మరి అలాంటి వాళ్ళని మీకు పరిచయం చేయడంతో పాటు వాళ్ళకి ఏం అవగాహన ఉందో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం. ఈరోజు రాజకీయాలు అంటే షోకు టాప్గా మారినాయి, డబ్బుల మూటలు వెదజల్లేవాడు. మరి రాజకీయాలు ఒక వ్యభిచారంగా మార్చే వాళ్ళకి మాత్రం ఒక అడ్డాగా రాజకీయాలు మారుతూ ఉన్నాయి. లాస్ట్కు క్షేత్ర స్థాయిలో ఉన్న గ్రామ పంచాయతీలను గ్రామ సచివాలయాలు అంటే నేను ఆ గ్రామ సచివాలయాలు కావచ్చు, ఎంపీటీసీ పరిధిలో కావచ్చు, డబ్బుల మూటలు ఉన్న వాళ్ళే మరి ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక అతను డబ్బులు పెట్టి యాభై లక్షలు అరవై లక్షలు పెట్టి గెలిచిన తర్వాత ప్రజా సంక్షేమం కోసం మరి ఆయన పనిచేస్తాడా? తెలంగాణ ప్రజలారా మీరు ఆలోచన చేయాలి. దేనికోసం పనిచేస్తారు? యాభై లక్షలు పెడితే కోటి రూపాయలు ఇట్లా మరి రాబట్టుకోవాలని పనిచేస్తూ ఉంటారు. ప్రజా సమస్యలు విస్మరిస్తారు, కాలనీల సమస్యలు విస్మరిస్తారు. కనీసం అవగాహన లేని రాజకీయాలకు వస్తూ ఉన్నారు. కాబట్టి చాలా బాధపడి మేము మంచి రాజకీయ నాయకులను, ఎందుకంటే గ్రామాలు బాగుపడ్డప్పుడు మండలం, తద్వారా జిల్లా, రాష్ట్రం కూడా బంగారమయం అవుతాయి. మరి రాష్ట్రం బంగారమయం కావాలంటే క్షేత్ర స్థాయిలో ఉన్న పల్లెలు బాగుపడాలి, పల్లెల్లో ఉన్న కుటుంబాలు ఆర్థిక స్థిరత్వాన్ని మరి సాధించాలి. దానికోసం ఎవరు ఇంపార్టెంట్ ఇక్కడ?
సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, దానికి పోటీ చేసే అభ్యర్థులు కావచ్చు, చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం ఇక్కడికి వచ్చినాం. ఈరోజు నల్గొండ జిల్లా మనం మునుగోడులో ఉన్నాం. మునుగోడులో ఎక్కడ మనం అడిగినా ఒక ప్రముఖంగా ఒక పేరు వినిపిస్తూ ఉంది. వాళ్ళ మిస్సెస్ కూడా మరి ఎంపీటీసీగా పనిచేసింది. తనే boddu Nagaraju Goud. అనేక ఫౌండేషన్ పెట్టి కూడా పేదలకు చేయూతను అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. పేదల హక్కులు చేసుకునే సహాయం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఎవరైతే ఆపదతో తన వద్దకు వస్తారో ఆపదను ఆసాదించడంతో పాటు వాళ్ళ కన్నీటిని తూర్చే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఒక ప్రజా నాయకునిగా పేరుగాంచినాడు మరి తనే boddu Nagaraju Goud. మనం ఈరోజు తన దగ్గరికి వచ్చేసాము, తనతో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. మరి ఆయన ప్లాన్స్ ఎట్లా ఉన్నాయి, మరి మునుగోడు మీద ఎంతవరకు అవగాహన ఉంది, ఒకవేళ తాను అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తే మునుగోని అభివృద్ధిలో అగ్రగామిగా ఎట్లా నిలుపుతాడు, అన్ని విషయాలు కూడా అడిగి మాట్లాడదాం. నమస్తే అన్న, చెప్పండి గౌడ్ గారు. మరి మీ వైఫ్ కూడా ఎంపీటీసీ అని విన్నాం, ఎట్లా మరి ఎంపీటీసీ ఉండి ఏం చేసినారు మీరు మునుగోడు?
ఎంపీటీసీ ప్రస్తుతం నేను ఎంపీటీసీగా గెలుపొందిన కాంచి కనీసం మునుగోడులో ఒక ఏ రాజకీయ నాయకుడు చేయలేని పనిని నేనంటూ చేసిన చూపించుకుంటందుకు కూడా కొన్ని నా మచ్చకు మీ ముందుకు తీసుకొస్తున్నా. మునుగోడు నియోజకవర్గంలో ఒక గురుకుల పాఠశాల ఏర్పడ్డది. ఆ గురుకుల పాఠశాల పేరుకు మునుగోడు, దాన్ని తీసుకుపోయి నల్గొండలో పెట్టిర్రు. దానికోసం నేను కొట్లాడి మా మునుగోడుది మా మునుగోడులోనే కావాలని చెప్పి ఆ గురుకుల పాఠశాలను కాస్త మునుగోడుకు తీసుకొచ్చిన దాంట్లో ఫస్ట్ పాత్ర వహించి మునుగోడులోనే ఇప్పుడు నిర్వహిస్తున్నారు. అది నేను చేసిన మొదటి కార్యక్రమం. అదేవిధంగా మళ్ళీ రెసిడెన్షియల్ కాలేజ్ వచ్చింది. ఆ కాలేజ్ కూడా నల్గొండలో ఉంటే కూడా నేను ఆర్సీఓ ఆఫీస్ ముందు ధర్నా చేసి నాకు కాలేజీ మునుగోడు ఉంటేనే లెక్క అని చెప్పి ధర్నా చేసి తదనంతరం వెంటనే కాలేజీని కూడా మునుగోడుకు తీసుకువచ్చింది. దాంతోపాటు కరోనా టైంలో ఒక మూడు వందల కుటుంబాలకు నేను కనీసం ఏది నిత్యావసర సరుకులు ఒక ఫంక్షన్ హాల్లో మాకు ఉన్నత విద్యామండలి వైస్ చైర్మన్ వెదుల వెంకటరమణ గారిని పిలిపించి వారి చేతుల మీద ఒక మూడు వందల కుటుంబాలకు ఒక నెలకు సరిపోయే నేను నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా మూడు కోట్ల ఇరవై లక్షలతోటి చెక్ డ్యామ్ చెక్ డ్యామ్ నిర్మాణానికి కూడా నేను అప్పుడు హరీష్ రావు వెంబడి పడి తీసుకువచ్చి మునుగోడులో శంకుస్థాపన చేయించి శంకుస్థాపన పూర్తయ్యేంత వరకు కూడా నేను దానికి కృషి చేసిన ఈ మునుగోడు ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా విద్యా వనరుల కోసం గవర్నమెంట్ హై స్కూల్ ఉన్నది ఇక్కడ. ఎందరినో ఒక ఐఏఎస్ ఐపీఎస్లు అయినటువంటి ఈ స్కూలు కనీసం ఒక శిథిలావస్థకు వస్తే పట్టించుకోలేదు. నేను కలెక్టర్ కాడికి పోయి మంత్రి కాడికి పోయి ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేపించి హై స్కూల్ బిల్డింగ్ కట్టడానికి కూడా నేను ముఖ్య పాత్ర పోషించిన. ఆ స్కూల్ యాజమాన్యం కూడా నన్ను సన్మానించింది. ఆ తర్వాత కొన్ని రాజకీయ శక్తులు బిల్డింగు ఓపెనింగ్కు చేయకుండా అడ్డుకున్నా కూడా మళ్ళీ నేను మా ఎంపీటీసీ గారిని తీసుకొని ఆ స్కూల్ ముందే ఇరవై నాలుగు గంటల దీక్ష చేపట్టిన. దీక్ష చేపట్టినే ఆ పంచాయతీరాజ్ డి గారు వచ్చి నాకు మాట ఇచ్చి ఈ వారం రోజుల్లో చేపిస్తా అని చెప్పి పది రోజుల్లో ఇనాగ్రేషన్ కూడా చేసారు. అది నేను చేసిన ఘనత అని చెప్పుకోవచ్చు.
అంటే మొత్తం మీద పోరాట స్ఫూర్తి ఉంది మీ దగ్గర.
అంటే ఏదైనా సమస్య ఉంటే సమస్య చూసి చెల్లిస్తారు, ఆ సమస్య సాల్వ్ అయ్యేంత వరకు మాత్రం వదిలిపెట్టరు కదా.
సాల్వ్ వదిలిపెట్టం,
మరి ఇంత బాగా పనిచేస్తూ ఉన్నారు మీరు, అంటే గ్రామం మీద కూడా మీ మండలం మీద కూడా సంపూర్ణ అవగాహన ఉంది, పట్టు ఉంది.
ఓకే, సంపూర్ణ అవగాహన పట్టుకుంది.
మరి ప్రధానంగా మీ మునుగోడులో ఏ సమస్యలు ఉన్నాయని మీ దృష్టికి వచ్చినాయి?
ఇప్పుడు ప్రధానంగా వైద్య రంగానికి వస్తే అసలు పేరుకు నియోజకవర్గ హెడ్ క్వార్టర్ కనీసం ఐదు పడకల హాస్పిటలే ఉంది. మాకు ఒక హాస్పిటల్ కట్టడానికి ఐదు ఎకరాలు స్థలం ఉంది. అసలు మెయిన్ రోడ్డుకు ఉన్నది మునుగోడు ఒక్కటే. అయినా కూడా కనీసం ముప్పై పడకల హాస్పిటల్ కట్టి ఉంటే మా మునుగోడు నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయినందుకన్నా బాగుండు. కాకపోతే ఇప్పటికీ ఆ సమస్య ఇంకా తీరట్లేదు. దాని మీద నేను ఎన్నో ఉద్యమాలు చేసిన, ముప్పై పడకల హాస్పిటల్ కావాలని తిరిగినా అయినా కూడా కాలేదు. భవిష్యత్తులోనైనా ఈ ఈ ఈ యొక్క గవర్నమెంట్లోనైనా మాకు ముప్పై పడకల హాస్పిటల్ వస్తే మా మునుగోడు నియోజకవర్గ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుంటున్నారని నా ఆలోచన.
అంటే మొత్తం మీద ముప్పై పడకల ఆసుపత్రిని తీసుకురావడానికి కూడా మీరు కృషి చేస్తారంటారు.
హాస్పిటల్ తీసుకురావడానికి కృషి చేస్తాం.
అదేవిధంగా ఇప్పుడు ఆ మునుగోడు అంటే అత్యంత ఫ్లోరైడ్ పీడిత ప్రాంతం అంటారు కదా, ఫ్లోరోసిస్ ఎక్కువ ఉంటుంది, ఫ్లోరైడ్ నీళ్ళు అంటారు. ఇప్పుడు తగ్గిందా ఏమన్నా అట్లనే ఉందా?
కొంచెం తగ్గింది. ఎందుకంటే మనకు సాగర్ వాటర్ వస్తున్నాయి కాబట్టి ప్రతి ఇంటికైతే మా మునుగోడుకైతే సాగర్ వాటర్ ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఖచ్చితంగా ప్రతి ఇంటికి వస్తుంది. కాకపోతే కొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ మా మునుగోడు లోకల్లో మాత్రం ఒక ట్వంటీ పర్సెంట్ తక్కువ ఉంది. అది కూడా క్లియర్ చేయమని చెప్పినాం. మా ఎంపీటీసీ ఫండ్ కూడా వస్తే కూడా నేను దానికే నిధులు కేటాయించిన సాగర్ పైప్ లైన్లకు. ఇక అది మరమ్మతులు చేస్తున్నారు.
ఓకే.
ఇంకొక వారం పది రోజులు అది కూడా క్లియర్ అవుతుంది.
అయితే మీరు ఒక ఫౌండేషన్ కూడా గతంలో పెట్టి మరి అనేక సేవా కార్యక్రమాలు చేసిన మరి విన్నారు. ఏంది ఆ ఫౌండేషన్ పేరేంది, ఏం చేసినారు మీరు ఆ ఫౌండేషన్ ద్వారా?
నాది ఫౌండేషన్ వచ్చేసి ఉజ్వల రూరల్ డెవలప్మెంట్ సొసైటీ. ఈ సొసైటీ ద్వారా నేను గతంలో నిరుద్యోగ యువతలను గుర్తించి వారికి కంప్యూటర్ శిక్షణ చేయించి వారికి ప్రత్యామ్నాయం వారికి ఉపాధి కల్పిస్తేందుకు వేరే పరిశ్రమల పొంటి వాళ్ళకి అపాయింట్మెంట్లు ఆర్డర్లు ఇప్పించి వాళ్ళని కూడా ఒక నిరుద్యోగ వృత్తి నుంచి కాపాడి ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దిన. అదేవిధంగా ఎవరైనా ఏ కుటుంబంలోనైనా చనిపోయి ఉన్నా కూడా మా ఫౌండేషన్ తరపున ఒక యాభై కేజీల బియ్యము, ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ డొనేట్ చేసుకుంటూ వస్తున్నాం. మాకు ఐఎఫ్ఎస్ రాజశేఖర్ అని ఢిల్లీలో ఉన్నారు. ఆయన విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఓఎస్డీగా పనిచేస్తారు. వారి సహకారంతో ఈ ఫౌండేషన్ని కొన్ని రోజులు మంచిగా నడిపించినాం. వాళ్ళు వాళ్ళు ఏదంటే అది కలెక్టర్ గారికి ఒక ఫోన్ చేసి చెప్తే ఆ గవర్నమెంట్ నుంచి వచ్చే వాటిని కూడా ప్రజలకు నేను సేవ చేసిన ఆ సేవే నన్ను ఇలా రక్షించింది.
మరి ఇప్పుడు మీరు చెప్పినారు ఇప్పుడే నిరుద్యోగ సమస్య అని చెప్పినారు. నిజంగా తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యంగా మునుగోడులో మనం ఎక్కడ తీసుకున్నా ఇంటికి ఒక నిరుద్యోగ యువత ఉంటాడు, ప్రతి ఇంట్లో ఒక నిరుద్యోగ అబ్బాయో అమ్మాయో ఉంటారు.
అవును అవును
అంటే ఇది ప్రధాన సమస్య అని చెప్పవచ్చు. నిజంగా ఈరోజు ఆర్థికంగా మనం కుదేలవుతున్నామంటే ఈ నిరుద్యోగ సమస్య అంతం కాకపోవడం వల్ల.
ఓకే
మరి ఈ నిరుద్యోగ సమస్య అంతం కావాలంటే మీ దగ్గర ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా? మీరు ఏమైనా భరోసా కల్పిస్తారా కనీసం మునుగోడులో ఉన్న నిరుద్యోగులకు ఏమైనా ఉద్యోగ అవకాశాలు ఎట్లా కల్పిస్తారా అనేది?
ఇప్పుడు వాస్తవంగా పాలకులు ఎంతసేపు ఉన్నా స్వార్థ రాజకీయాలకే వస్తున్నారు తప్ప ఈ యొక్క ఈ పాలకులుగా మారంగానే ఈ యొక్క నిరుద్యోగులను ఏమాత్రం పట్టించుకోవడం లేదు. వాళ్ళు ధనార్జనే ధ్యేయంగా పనిచేస్తారు. కాబట్టి నేను గనక యువత కోసం munugodu లోకల్లో ఉన్న మా నియోజకవర్గంలో ఉన్న కంపెనీలలో రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినా నా వంతు సహాయంగా కొంతమందికి నిరుద్యోగులకు వృత్తి కల్పించే విధంగా నేను నిరుద్యోగుల పక్షాన కొట్లాడి వారికి వెన్నట్టు ఉండి వారికి ఏదో రకంగా ఒక ఉపాధి కల్పించేందుకు మాత్రం నేను ప్రయత్నం చేస్తేందుకు ముందుంటా.
ఎందుకంటే వేలాది మంది ఉన్నారు ఇప్పుడు munugodu మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా, మీ మునుగోడులో కూడా వందలాది మంది ఉంటారు.
ఉన్నారు ఉన్నారు
వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏం ఆలోచన చేస్తూ ఉన్నారంటే, మా ఆర్జీ మీడియా టీం తిరిగితే ఎవరైతే నిరుద్యోగ సమస్య మీద పోరాడతారో వాళ్ళకి మేము సహకరిస్తాము, అవసరమైతే స్థానికంగా వచ్చే ఎన్నికలు వాళ్ళని గెలిపిస్తామని అన్నారు. సరే, బాగానే ఉంది. మీరు munugodu ఎమ్మెల్యే ఉన్నారు, రాజగోపాల్ రెడ్డి దగ్గర తీసుకెళ్తారు, స్థానికంగా ఉన్న పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వమంటారు.
అవును.
కానీ ఒకవేళ తను పట్టించుకోకపోయినా, పరిశ్రమల వాళ్ళు ఇవ్వకపోయినా మీరు ఏం చేస్తారు మరి?
ఇప్పుడు వారు పట్టించుకోకున్నా కూడా ఈ నిరుద్యోగుల దృష్టి నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకొని మాకు ప్రత్యామ్నాయం ఏంది అంటే మా నియోజకవర్గంలో ఎక్కడ లేదు, ఒక చౌటుప్పల్ మాత్రమే ఇండస్ట్రియల్ ఏరియా ఉంది. ఆ చౌటుప్పల్లో అవసరమంటే నేను నిరుద్యోగులను తీసుకువెళ్ళి ఆ పరిశ్రమ ముందు కూడా ధర్నా చేసైనా సరే నా నియోజకవర్గ ప్రజలు నా ఈ యొక్క నియోజకవర్గంలో పనిచేస్తానికి మీరు ఖచ్చితంగా వాళ్ళనే ఉపాధి కల్పించాలని కొట్లాడి కొంచెం నా వంతు ప్రయత్నంగా ఈ యొక్క సేవ చేస్తానని నిరుద్యోగులకు నేను ముందుండి కొట్లాడతాను, సిద్ధంగా ఉంటాను.
ఎందుకంటే ఆన్ కెమెరా ఉన్నా మరొక మారు కూడా అడుగుతున్న nagarajugoud గారు, రేపు మీకు స్థానికంగా ఏదైనా అవకాశం వచ్చి మీరు గెలిచిన తర్వాత నిరుద్యోగుల పక్షాన్ని ఖచ్చితంగా ధర్నా అయినా చేస్తా అంటున్నారు.
చేస్తాం
అలా ధర్నా చేయాలి ఖచ్చితంగా ఆ పిల్లలకు, అంటే అంత భరోసా ఉంది మీకు.
ఖచ్చితంగా వారికి ఉపాధి కల్పించాలి, భరోసా ఉంది, భయపడేది లేదు.
ఏది కేసులకైనా భయపడరు, ఇక దేనికైనా భయపడరు, కానీ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం చేస్తారు.
నిరుద్యోగుల పక్షంతో ఉద్యోగాలు ఇప్పించేందుకు నేను భరోసా
ఎందుకంటే గతంలో కూడా మీరు అనేక పోరాటాలు చేశారు, ఇంతకుముందు చెప్పినట్టు అనేకం సాధించి పెట్టినారు.
చేస్తాను.
కాబట్టి నిరుద్యోగ సమస్యను కూడా ఖచ్చితంగా అంద అంతం చేస్తా అని ఆర్జీ మీడియా ద్వారా మీరు చెప్తా ఉన్నారు ఖచ్చితంగా.
చెప్తాను. అదేవిధంగా నిరుద్యోగుల కోసం మా మండల కేంద్రంలో గ్రంథాలయం ఉన్నది. కనీసం దాని శిథిలా వ్యవస్థకు చేరుకుంది, దాన్ని పట్టించుకునే నాదుడు లేడు. నాకు నిరుద్యోగులు నా ఇంటికి వచ్చి కొంతమంది, అన్న నువ్వేమన్నా ఉంటే నీ నిధులు పెట్టి జర గ్రంథాలయాన్ని రిపేర్ చేయించి దాంట్లో పాఠకులు వచ్చే వస్తానికి సిద్ధంగా ఉన్నాం, మాకు మొత్తం ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి, కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఉన్నాయి, దాన్ని ఏం చేస్తావు నువ్వు ఒకసారి దాన్ని దృష్టికి తీసుకొని దాన్ని రిపేర్ చేయించి మళ్ళా ఈ యొక్క మా నిరుద్యోగులందరికీ బాసట కల్పిస్తే మంచిగా ఉంటుంది అనగానే నేను నా యొక్క ఎంపీటీసీ నిధులకెళ్ళి మూడు లక్షల ఇరవై వేల రూపాయలు శాంక్షన్ చేయించి ఆధునికరంగా ఆధునికంగా తీర్చిదిద్ది మళ్ళా వెలుగులోకి తీసుకొచ్చి ఇప్పుడు కాంటెస్ట్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు సైతం ఇప్పుడు కనీసం ఒక వంద మంది దాకా డైలీ ఆ గ్రంథాలయంలో కూర్చొని చదువుకునే విధంగా నేను తీసుకువెళ్ళినా. ఎందుకంటే ఆ నిరుద్యోగులు నా దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే ఆ నిరుద్యోగులు అందరూ కలిసి నాకు కూడా మళ్ళీ అదే రోజు అదే దానికి పిలిచి నాకు శాలువా కప్పి సన్మానం కూడా చేసారు.
ఎందుకంటే వారి కోసం ఎప్పుడు కొట్లాడతా కాబట్టి వారు ఏ సమస్య ఉన్నా నాకు చెప్పుడు చెప్పుకున్నంత మాత్రాన నేను వెంటనే దాన్ని పరిష్కారం అయ్యేంత వరకు తిరుగుతూనే ఉంటాను. కొట్లాడి సాధించేంత వరకు నేను ముందుంటాను.
అంటే మొత్తం మీద అయితే మీకు మంచి అవగాహన ఉంది, నిరుద్యోగ సమస్యను ఎట్లా అంతం చేయాలి, అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే గవర్నమెంట్ కొలువులు రావాలంటే ఏం కావాలి, ఆ బుక్స్ ఏంది, అదంతా కథ ఏంది అనేది మీకు తెలుసు, మంచి అవగాహన ఉంది, అంటే సంపూర్ణమైన పట్టు ఉంది అనేది మనం చెప్పవచ్చు.
కొలువులు రావాలి. ఆ బుక్స్ అన్నీ తెప్పించింది తెలుసు. ఓకే.
ఇక రాజకీయాలకు వెళ్ళే ముందు మీ కుటుంబ నేపథ్యం ఏంటంటే మీ డాడీ కానీ మీరు కానీ ఎట్లా ఉండేది ఏంది అది చెప్పండి ఒకసారి.
మా కుటుంబం వ్యవసాయదారుల కుటుంబం. మా అమ్మ నాన్న వ్యవసాయదారులే. మాది నిరుపేద కుటుంబమే. కాకపోతే మేము కూడా గవర్నమెంట్ స్కూల్లో పది వరకు చదివించారు. మా అన్న నాకన్నా ముందు మా అన్న స్వామిగౌడ నుండే, ఆయన కొంచెం ఫస్ట్ నుంచే పొలిటికల్ పోయిండు. అదే వరుసలో నేను ఇంటర్మీడియట్ పోగానే ఏబీవీపీ నుంచి విద్యార్థి ఉద్యమ నాయకుని విద్యార్థి నాయకునిగా ప్రస్థానం స్టార్ట్ చేసిన. ఆ తర్వాత మళ్ళీ బీజేపీకి ఆకర్షితున్నాయి. నేను బీజేపీ పార్టీలో చేరి మండల పార్టీ అధ్యక్షుడు చేసిన తర్వాత తెలంగాణ ఉద్యమం స్టార్ట్ కాగానే టీఆర్ఎస్ పార్టీలో చేరి తెలంగాణ ఉద్యమంలో ఏ పిలుపునిచ్చినా నేను ముందుండి కొట్లాడి ఆ కార్యక్రమం దిగ్విజయం చేసిన.
అంటే బీఆర్ నా టీఆర్ఎస్లో కూడా జాయిన్ అయినట్టు మీరు.
రెండు వేల ఏడులో బీఆర్ఎస్.
మరి ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నారా, ఏ పార్టీలో ఉన్నట్టు మీరు?
నేను ప్రస్తుతం
nagarajugoud పార్టీ ఏదంటే ఏం చెప్పాలి?
బీజేపీ, ఇప్పుడు బీజేపీ.
బీజేపీ. ఎందుకు బీజేపీ అంటే ఎందుకు అంత మీకు అంత ఇష్టం ఆ పార్టీ అంటే?
నాకు గతం స్టార్టింగ్ నుంచి ఏబీవీపీ ఆర్ఎస్ఎస్ భావాలు ఉన్నాయి. ఏంటంటే ఇక్కడ బీజేపీకి సరైన నాయకుడు లేకపోవడం వల్ల నేను తెలంగాణ ఉద్యమాని కోసం టీఆర్ఎస్ జాయిన్ అయినా. ఆ తర్వాత తెలంగాణలో కూడా స్వార్థ రాజకీయాలు అయిపోయినాయి. ఇక నాకు ఇది వద్దు అని చెప్పి నేను స్వతంత్ర అభ్యర్థిగా మా మిసెస్ని ఎంపీటీసీగా పోటీ చేయించి ప్రజల ఆధార అభిమానాలతోటి నేను ఒక మూడు వందల ఎనభై ఒకటి మెజారిటీతోటి మా మునుగోడు ప్రజలు నాకు విజయాన్ని చేసిరు. అందుకు నేను ఒక నాలుగు సంవత్సరాలు ఇదివరకు చెప్పిన పనులు మొత్తం నేను స్వచ్ఛందంగా ఒక స్వతంత్ర అభ్యర్థిగా చేసిన పనులే తప్ప ఎలాంటి రాజకీయ పార్టీకి పేరు చెప్పుకుని అయితే నేను చేయలేదు. నేను స్వచ్ఛందంగా ఎంపీటీసీగా పోటీ చేసి స్వచ్ఛందంగానే ఈ నేను చెప్పిన గురుకుల పాఠశాల కానీ, మనకు ఈ స్కూల్ బిల్డింగ్ కానీ ఈ మొత్తం నా స్వచ్ఛందంగా చేసి వారి ముందు ఉంచిన. అదే స్ఫూర్తితోటి మళ్ళా ఎవరై ఈ యొక్క మునుగోడు ప్రజలు నన్ను గుర్తించి మళ్ళీ ఈసారి ఏదైనా సరే మునుగోడుకు sarpanch నువ్వు పోటీ అని చాలామంది అడుగుతున్నారు. ఏ నా దగ్గర డబ్బులు లేవు, నేను చేయలేను అంటే నీకు డబ్బులు అవసరం లేదు, నువ్వు నిలబడితే చాలు, మేమున్నాం నీ వెనకబెట్టని నాకు ఎంతోమంది ఫోన్లు చేస్తున్నారు, ఎంతోమంది ఇంటికి వచ్చి కలుస్తున్నారు, కొన్ని కుల సంఘాలు కూడా ఇంటికి వచ్చి మరీ చెప్పిపోతున్నారు. నేను లేకున్నా మా మిస్సెస్ తోటి నాగరాజును మాత్రం ఈసారి sarpanch చేయమను, మునుగోడుకు అక్కర వచ్చే వ్యక్తి, ఆయన స్వార్థం కోసం పనిచేయడు, నిస్వార్థంగా పనిచేస్తాడు కాబట్టి జనం ఎప్పుడు చూసినా జనం కోసం ఆలోచన చేస్తాడు. అటువంటి మనిషి మునుగోడుకు sarpanch అయితే ఇంకా అభివృద్ధి చెందుతుందని వారి ఆకాంక్ష మేరకు నేను స్వతంత్రంగానే మళ్ళీ ఈసారి స్వతంత్రంగానే sarpanch అభ్యర్థి బరిలో దిగుతున్నా.
అంటే ఇప్పుడు sarpanch అంటే గుర్తులు ఉంటాయి, సింబల్స్ ఏమన్నా.
గుర్తున్నాను.
ఎంపీటీసీ కూడా మీరు స్వతంత్ర అభ్యర్థి గెలవడం అనేది ఒక రికార్డే అనుకోవచ్చు.
స్వతంత్రం రికార్డ్ తక్కువ
ఇంకా చాలా తక్కువ మంది గెలుస్తుంటారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా. అంటే మొత్తం మీద ప్రజల బలం బాగుంది. నాగరాజు గౌడ్ అంటే ప్రజలు, ప్రజలు అంటే నాగరాజు గౌడ్ అన్నట్టుగా పనిచేస్తున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది.
ప్రజ ప్రజలు నాగరాజు. అవును
అంటే నేననే మాట కాదు, ఎందుకంటే ఒక ఎంపీటీసీగా అంటే ఒక పార్టీ బీఫామ్ ఇవ్వాలి, పార్టీ సింబల్స్ ఉండే ఎన్నికల్లో కూడా ఇండిపెండెంట్గా మూడు వందల ఎనభై సుమారు నాలుగు వందల ఓట్లతో గెలవడం అనేది ఆషామాషం కాదు.
ఓకే.
అంటే ఇక్కడ ఎందుకు ఇది చెప్తా ఉన్నా అంటే ప్రజలకు నాగరాజు గౌడ్ అంటే అంత నమ్మకం ఉంది, అంత ప్రేమ ఉంది.
నమ్మకం
సరే, మీరు కూడా పనిచేస్తున్నా అంటున్నారు. ఇప్పుడు మరి sarpanch కూడా రావాలని అంటా ఉన్నారు.
రావాలి
మరి సర్పంచి ఇక కావాలంటే మీరు అన్నట్టుగా డబ్బులు కావాలి, అందరూ ఓటుకు ఏదో ఉంటుందిగా వ్యవహారం.
అంత
మరి ఎట్లా డబ్బులు పంచేది గెలుస్తారు అనుకుంటున్నారా మీరు? ఎందుకంటే రాజకీయాలు అంటే డబ్బులమయమైందిగా.
ఇప్పుడు గతంలోనే నేను ఎంపీటీసీగా పోటీ చేసినప్పుడు నా మీద కొందరు చాలా డబ్బులు వెచ్చించుకొని డిపాజిట్లు కూడా రాలేదు. ఎందుకంటే నాకు జనం నమ్మిరు, నేను జనాన్ని నమ్ముతున్నా, జనం ఆశీర్వదిస్తేందుకు సిద్ధంగా ఉన్నారు. ఏంటంటే ఒక ఎంపీటీసీ అంటే కొన్ని వాటికే పరిమితం అయిపోయినా. వాళ్ళు ఏమంటారు, నీ సేవలు మునుగోడు మొత్తానికి కావాలి, నీ ఎంపీటీసీ పరిధే కాదు, మా మునుగోడు మొత్తానికి కావాలి కాబట్టి ఖచ్చితంగా మును మునుగోడు నుంచి పోటీ చేస్తున్నా మేము అందరం ఓటేయగలుగుతాం అని ముఖ్యంగా మహిళల నుంచి నాకు ఒత్తిడి ఉంది. మీరు ఖచ్చితంగా sarpanch కావాలి. ఇంతవరకు sarpanch అయిన వాళ్ళు కానీ ఎంపీటీసీలు అయిన వాళ్ళు ధనార్జన ధ్యేయంగా పనిచేసారు. కానీ నేను ఎంపీటీసీ అయినా కూడా ఉన్న ఆస్తులు అమ్ముకుంటూనే వస్తున్నా తప్ప నాకు ఉన్న ఆస్తులనే ఇంకా తగ్గు తరుగుతుంది. కానీ ఏనాడు నేను ఒక ల్యాండ్ కబ్జా కానీ ఏది చేసుకున్న పాపన పోదు. జనం అందరికీ తెలుసు. ఇప్పటికీ జనం అంటారు నాగరాజు కనీసం ఒక ఇల్లు కట్టట్లేడు, మొత్తం జనానికే పెడతాడు, జనానికే పెడతాడు అనేది ఒక పేరు వచ్చింది. కాబట్టి ఉపాధి హామీ కూలీలు మొత్తం ఏకదాటి మీద వాళ్ళు ఏడ కలిసినా ఈసారి మాత్రం మర్చిపోకాయను sarpanch చేయాలి, మేము డబ్బులు అవసరం అంటే మేము చందాలు ఇచ్చైనా నీకు గెలిపించుకుంటాం అన్న స్థాయి దాకా వచ్చిన ఇదే విషయం ప్రజలు ఎప్పుడు ఇలాగనే ఆశీర్వదిస్తే వారి ఆశయాలను నేను నెరవేరుస్తుందుకైతే ముందుంటా.
అంటే ఇటు మహిళలు అంటున్నారు, యువత అంటున్నారు, ఎస్సీ ఎస్టీ సబ్బండ వర్గాలు ఇలా sarpanch రావాలని అంటా ఉన్నారు.
యువత అంటున్నారు, ఎస్సీ
అంటే అంత నమ్మకాన్ని చూరగొన్నారు. ఇంకో మాట కూడా అన్నారు, నా ఆస్తులు నేను అమ్ముకున్నా కానీ ఏ భూములను కూడా కబ్జా పెట్టలేదు అన్నారు.
చూడండి అమ్ము కబ్జా
ఒకవేళ సర్పంచ్కి అవకాశం వస్తే అంటే వాళ్ళు గెలిపిస్తారు అనుకుందాం, ఏం చేస్తారు మరి?
నేను sarpanch అయినంటే వాడు వాడుకు ఒక ఏది ఎక్కడైనా ఒక ప్లేస్ పెట్టి వారి అవసరాలు కొంచెం ఒక పోస్ట్ డబ్బా లెక్క ఏర్పాటు చేసి వారి సమస్యలు ఏమున్నాయో నాకు సంబంధించిన గ్రామ పంచాయతీ సిబ్బందితోటి ప్రతి వార్డులో డబ్బాలు ఉన్నాయి కదా, రోజు ఒక లెటర్ ఏ వచ్చినా తీసుకొని రండి అని చెప్పి అది చూసుకొని నెలకొకసారి ప్రజలతోటి రివ్యూ మీటింగ్ పెట్టి సాధ్యమైనంత వరకు నాకు శక్తి కొద్దీ పనిచేసే విధంగా నేను పనిచేస్తా. నేను స్వార్థాల కోసం హైదరాబాద్లో ఏమైనా ఉంటోని కాదు, ప్రజల మధ్యనే ఉండి ప్రజల కోసం పనిచేస్తున్నాను. కాబట్టి నేను ఏ పని అంటే ఆ పని మన జనాలు ఏది కోరినా నా వల్ల అయితానికే నేను ప్రయత్నం చేస్తాను.
మీ హైదరాబాద్ దగ్గర ఉంటారు చాలామంది ప్రజాప్రతినిధులు, హైదరాబాద్ నుండి ఇక్కడ రాజకీయాలు చేస్తుంటారు కదా, మీరు ఇక్కడ ఉంటున్నారా మరి హైదరాబాద్లో ఉంటారు?
అక్కడ చేస్తారు. నేను లోకల్ మునుగోడు పుట్టి పెరిగిన కాంచి మునుగోడు ఇచ్చిపెట్టి పోలేదు, గ్రామంలోనే ఉంటా పక్క పక్క నేను గ్రామం ఇచ్చిపెట్టి పోను.
ఇక గ్రామంలో ఉంటారు పక్కా. sarpanch గెలిచినా ఏది గెలిచినా గ్రామంలో ఉంటారు. అంటే చాలామంది సర్పంచులు మిత్రులు ఏమంటుంటారు అంటే sarpanch గెలిచిన తర్వాత అన్ని సమస్యల మీద వస్తుంటారు కాబట్టి మేము హైదరాబాద్లో ఉంటున్నారు అంటారు కదా, మీరేమైనా గెలిచిన తర్వాత పోయే అవకాశం ఉంటుందా?
అదే లేదు, నేను మీ మీ న్యూస్ ఛానల్ ముందు ముందు నేను ప్రజలకు కూడా చెప్పుకుంటున్నా, నేను ఎలా ఉన్నానో అదే నాగరాజుగా ఉంటా తప్ప నాకు sarpanch పదవి వచ్చింది, నేను హైదరాబాద్లో ఉంటా, నా కోసం ఆడికి రారని చెప్పేటోని కాదు.
అదే
యథావిధిగా ప్రజల్లోనే ఉంటా, మునుగోడులోనే ఉంటా, అందరి సమస్యలు రోజు నిత్యం తెలుసుకొని పనిచేస్తా.
ఇప్పుడు ఎంపీటీసీగా ఆస్తులు పొడగొట్టుకున్నారుగా, రేపు sarpanch అయితే ఆస్తులను పెంచుకుంటారా? ఎన్ని రేట్లు పెంచుతారు మరి మీ ఆస్తులను?
లేదు లేదు, నేను ప్రజల కోసం పనిచేస్తూనే తప్ప నాకు ఎలాంటి కోరికలు లేవు. నాకు ఆస్తులు సంపాదించుకోవాలి, నా పిల్లలు బాగుపడాలని ఇంతవరకు ఎన్నడూ ఆలోచన చేయని వ్యక్తిగా నేను ఒక్కనే మునుగోడు ఉన్నది.
మొత్తం మీద అంటే ఇప్పుడు రేపు sarpanch అయినా సరే
అది sarpanch అయినా సరే ఇంకా నా వల్ల ఏమన్నా అమ్ముకోనైనా జనాన్ని చేస్తా తప్ప నేను మాత్రం ధనాన్ని ఆర్జన ధ్యేయంగా పనిచేయాలి.
ఇప్పుడు మునుగోడులో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, తర్వాత శ్మశాన వాటికలు కానీ ఇవన్నీ ఉన్నాయా?
అవును, అంటే ఇంకా కొన్ని కొన్ని కావాలి.
అన్నీ
సీసీ రోడ్లు, డ్రైనేజ్, మెయిన్ డ్రైనేజ్ సమస్య ఎక్కువ ఉంది. ఇంతవరకు ఏ ఒక్కరు డ్రైనేజ్ సమస్య లేదు, ఏది తీర్చలేదు.
అవును,
కాబట్టి నేను గనక ఇప్పుడు కానీ సర్పంచ్గా నన్ను జనం ఆశీర్వదిస్తే ఫస్ట్ తీసుకునేదే మురికి కాలువలు, డ్రైనేజీ విషయంలో కేంద్ర ప్రభుత్వం మీ కొట్లాడైనా అక్కడ ఉన్న నాయకులు కొంచెం నాకు బీజేపీ అనుబంధం ఉంది కాబట్టి బీజేపీ సన్నిహితులతోటి కేంద్రం నిధులు తెప్పించి సరే మునుగోడు మాత్రం అభివృద్ధి దిశలో పనిచేపిస్తా. ఒక పేరు అనేది నల్లగొండ జిల్లాలోనే మునుగోడు ఆదర్శ గ్రామం అని చెప్పి కూడా రేంజ్కి తీసుకురావాలని నా కోరిక.
అదొకటి నీ కోరిక. అంటే నెంబర్ వన్గా అభివృద్ధిలో అగ్రగామిగా నిలపాలనుకుంటున్నాను.
కోరిక అగ్రగామి నిలపాలి.
చివరిగా మనం ముగించే ముందు ఒక రెండు మూడు పాయింట్లు అడిగి ముగిద్దాం.
ఓకే
ఎందుకంటే sarpanch అంటే అందరికీ కొన్ని దశాబ్దాలుగా అనుకుంటుంటారు, పది నుంచి ఇరవై నుంచి ఒక sarpanch కావాలని ఒక కళ ఉంటుంది.
అనుకుంటారు కావాలి
సో ఇప్పుడు మునుగోడు sarpanch కావాలని మీతో పాటు ఇంకొంతమంది కూడా ఉంటారు, అంటే పార్టీల నుంచి ఉంటారు, పార్టీ బలపరుస్తారు, బీఫామ్ లేకపోయినా వీళ్ళందరూ ఉంటారు.
ఉంటారు పార్టీ నుంచి ఉంటారు ఉంటారు
నాకు తెలిసి ఒక ఐదు ఆరుగురు ఏడెనిమిది మంది ఉంటారు, ఎనిమిది నుంచి పది మంది ఉంటుండొచ్చు.
ఎనిమిది మంది
మరి వాళ్ళని కాదని నాగరాజు గౌడ్కు ఓటేయాలంటే మీరు ప్రజల వద్దకు ఎట్లా వెళ్తారు ఎన్నికల ముందు ఒకటి, మరి వాళ్ళని ఎట్లా ఒప్పిస్తారు, ఎట్లా మెప్పిస్తారు చెప్పండి ఇక.
ఓకే. ఇప్పుడు వాళ్ళు వాళ్ళకు ఏ పార్టీ నుంచి టికెట్ ఆశిస్తారో వాళ్ళకే తెలియదు. ఇవాళ ఈ పార్టీ నుంచి రాకపోతే ఇంకో పార్టీ పోతారు. నేనైతే డైరెక్ట్ చెప్పుకుంటున్నాను, నేను మాత్రం ఏక ఇది ఒంటరిగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానికి ముందుకు వచ్చిన. ఇదే విధంగా నేను రేపు ఆగస్టులో వార్డు వార్డు పాదయాత్ర కార్యక్రమం తీసుకుంటున్నా. ఆ పాదయాత్రలో ఏంటంటే వినతులు ఎవరికైనా ఏం సమస్యలు ఉన్నాయి ఏంది, ఆ వార్డు మొత్తం అయిపోయినాక ఆ వార్డులో ఒకరోజు మళ్ళీ మీటింగ్ పెట్టి ఈ సమస్యలు ఉన్నాయి కదా, నేను కనుక sarpanch అయిన తర్వాత మీ సమస్యలన్నీ తీరుస్తందుకు నేను ముందు నడుస్తా, మీరు నన్ను ప్రోత్సహించి ఓట్లేసి నన్ను గెలిపిస్తే మీ సమస్యలు తప్పకుండా తీరుస్తానని వాళ్ళకు వాగ్దానం చేసుకుంటూ ప్రతి వార్డుకు పాదయాత్ర కార్యక్రమం పెట్టుకున్నాను. దాంట్లోనే భాగంగా రెండు మూడు పాటలు కూడా రాయించుకున్నా పాదయాత్రకు ప్రిపేర్ అవుతాను. రేపు బేస్తవారం ఇరవై ఏడవ తారీఖు ఇది మన గురుకుల పాఠశాలకు స్థలం ఆరు సంవత్సరాలైనా కూడా ఇంతవరకు స్థలం ఇస్తలేరు. దానికి ఎంఆర్ఓకు ఇరవై ఐదవ తారీఖు డెడ్ లైన్ పెట్టిన, ఇరవై ఏడవ తారీఖు అంబేద్కర్ చౌరస్తా ముందు ఇరవై నాలుగు గంటల దీక్ష స్టార్ట్ చేస్తున్నాం స్థలం కావాలని
ఇక నాగరాజు అంటేనే పోరాటం అన్నట్టు, ఇక ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది.
పోరాటం. ఇప్పుడు వేరే వ్యక్తి ఏదైనా పోరాటం చేయాలంటే వాళ్ళ పార్టీలు అడ్డు వస్తాయి, నాకు అడ్డు రావు కదా.
అవును,
నేను స్వతంత్రంగా ఉన్నా కాబట్టి స్వతంత్రంగా చేసుకుంటూ పోతూనే ఉంటా.
ఎందుకంటే sarpanch ఎన్నికలు అంటేనే సింబల్ ఉండదు కాబట్టి స్వతంత్రంగా ఉండాలి.
సో సినిమాలో
ఇంకొకటి, నాగరాజ్ గౌడ్కు పార్టీలకు అతీతంగా సహకరిస్తారా? మరి ఇక పార్టీ లేదు ఇండిపెండెంట్ అని మిగతా పార్టీల వాళ్ళ పార్టీ వాళ్ళకి వేసుకుంటారు అనుకుంటారా మీ వరకు వచ్చేసరికి?
నా వరకు నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే ఉన్న ప్రముఖ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా నాకు సపోర్ట్ చేస్తాను సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే సేవ చేస్తాడు అనేది పేరుకు వాళ్ళు ఆ పార్టీ రోడ్డు కాబట్టి నా నామమాత్రంగా తిరుగుతారు, లోపల వాళ్ళ కుటుంబం వాళ్ళ మొత్తం నాకు ఓటేయమని చెప్తారు.
అవును, వాళ్ళకేం చెప్తారు? పార్టీలో ఉన్న వాళ్ళకు మీకు ఓటేమని ఎట్లా రిక్వెస్ట్ చేస్తారు? మీ మునుగోడు వాళ్ళకి ఎట్లా రిక్వెస్ట్ చేస్తారో చెప్పండి ఇక.
నేను ఎలక్షన్ వచ్చినా రాకున్నా ప్రతి ఇంటికి పోతా, ఆ ఇంట్లో కూర్చొని వాళ్ళు ఇచ్చిన ఛాయ్ తాగైనా నేను ఇది చేయదలుచుకున్నాను, ఎందుకంటే ఇంకా మూడు నాలుగు నెలలు టైం ఉంది, ఈ టైం మొత్తం నాకు వేరే పని అంటూ లేదు.
అవును.
ఖచ్చితంగా ప్రతి కుటుంబంలో పోయి నా బాధ చెప్పుకొని నాకు ఓటేయరి, నేను సేవ చేస్తా అని చెప్పుకొని వస్తా. వాళ్ళు ఆ విధంగా మోటివేషన్ చేసుకుంటా.
మరొకసారి మరి మిగతా పాట ఫౌండేషన్ అని తెప్పించి మళ్ళీ కార్యక్రమాలు స్టార్ట్ చేసే అవకాశం ఉందా?
ఉంది, తప్పకుండా ఉంటుంది.
తప్పకుండా ఉంటుంది.
కేంద్ర ప్రభుత్వం నుంచి నేను ఒకటి అర్జీ పెట్టుకున్నా, రేపు థర్టీ కానీ జూలై ఫస్ట్ కానీ ఢిల్లీ పోయే కార్యక్రమం ఉన్నది. అక్కడ ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ తీసుకుంటున్నా, అది మొత్తం మునుగోడుకు అక్కర వచ్చే విధంగా చేస్తున్నా. అది ఒక్కటి సక్సెస్ అయిందంటే ఎలక్షన్ ముందర నాకు ఎలాంటి తీరు ఉండదు.
ఇప్పుడు మునుగోడుకు సంబంధించి చాలామంది మీ దగ్గరకు వస్తుంటారు కదా, ప్రధానంగా ఏ సమస్యల మీద వస్తుంటారో మీరు ఎట్లా వాళ్ళని తీసుకెళ్తుంటారు మీ మండల కేంద్రాలకు?
ఓకే, ప్రధానంగా మునుగోడులో వచ్చే సమస్యలు నాకు పింఛన్ పెట్టయ్యా, ఒక రేషన్ కార్డు ఇయ్యి, నాకు ఇల్లు ఇప్పి, ఆ సమస్యల మీద వస్తారు. ఈ అన్నీ కూడా సమస్యలు తీసుకొని ఒకరోజు ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కూడా ఏది ఈ గృహజ్యోతి కింద ఎవరైతే దరఖాస్తు చేస్తారో వాళ్ళందరినీ తీసుకుపోయి కూడా ఒక ధర్నా కార్యక్రమం పెట్టే ప్లాన్లో కూడా ఉన్నా. గవర్నమెంట్లో ఫైట్ చేయడం మన విధి, అది రాని రాకపోని వచ్చిందా కొట్లాడుతూనే ఉంటా, ప్రజలు వేసుకొని తిరుగుతూనే ఉంటా. అది
ఈ పోలీస్ స్టేషన్లు ఉంటాయి, లేకపోతే ఎంఆర్ఓ అంటే ఎంఆర్ఓ ఆఫీసులు ఇవన్నీ ఉంటాయి, పోతుంటారా ప్రజా సమస్యల మీద?
పోతుంటాం. ప్రజా సమస్యలు ఎవరు వచ్చినా పోదాం పా అని తీసుకొని పోద్దాం, నేను చేసి వస్తా పో అని మాత్రం నేను చెప్పాను. వాళ్ళని తీసుకొని పోయి అక్కడ కూర్చొని మాట్లాడొస్తాను అంతే.
బాధితులనే తీసుకెళ్తారు అట్లా ఆ పందాన్ని. చివరిగా ఇక మీరు చెప్పండి, ఈ మునుగోడు ప్రజలకు ఏం చెప్తారో చెప్పండి.
మునుగోడు ప్రజలందరికీ విజ్ఞప్తి, నేను ఎంపీటీసీగా ఏం పనులు చేసినా అనేది మునుగోడు ప్రజలకు ఎరికే. అదేవిధంగా రేపు, ఎందుకంటే నేను ఒక ఆరు వాళ్ళకే పరిమితి కాకుండా మునుగోడు మొత్తానికి నన్ను sarpanch కావాలంటారు కాబట్టి, మునుగోడు ప్రజలు కోరుకుంటారు కాబట్టి ఖచ్చితంగా మీ వెన్నంటే ఉండి నేను పనిచేస్తా. ప్రతి వారంలో ఒకరోజు అన్ని వాళ్ళకు సంబంధించి రివ్యూ మీటింగ్ లెక్క ఏర్పాటు చేసుకొని నేను సమస్య పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తా. ఖచ్చితంగా మీకు ఏ బాధ ఉన్నా ఏదున్నా నేను ఎక్కడో పట్టణంలో హైదరాబాద్లో ఉంటోని కాదు, మునుగోడు లోకల్లో మునుగోడు నడి ఒడ్డున ఉంటున్నా కాబట్టి మీ అందరి సమస్యలు మునుగోడు మీద అవగాహన, పూర్తి అవగాహన వ్యక్తి నేను కాబట్టి దయచేసి మునుగోడు ప్రజలు నాకు ఒక sarpanch పదవిని అప్పగిస్తే ఒక ఏ ఇంతవరకు ఏ sarpanch చేయని రీతిలో మునుగోడుని అభివృద్ధి చేసి చూపిస్తానని మునుగోడు ప్రజలందరికీ మరి నమస్కారం పెట్టుకుంటూ తెలుపుతున్నా.
ఇప్పటి వరకు క్షేత్ర స్థాయిలో అది మునుగోడులో ఉన్న మరి boddu Nagaraju అనే వ్యక్తి మన ఇంటర్వ్యూ చేయడం జరిగింది. తను ప్రధానంగా చెప్తున్నది ఏంటంటే, నేను ప్రజల మనిషిని, ప్రజల కోసం నా ఏవత ఆస్తిని అమ్మడానికి సిద్ధంగా ఉన్నా, ప్రజల కోసమే పనిచేస్తానని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఒక ఎంపీటీసీగా నన్ను ఇండిపెండెంట్గా గెలిపించడంతో నా పైన బాధ్యత మరింత పెరిగింది. ఒక ఎంపీటీసీ పరిధి అంటే ఆ పరిధిలో ఉన్న సమస్యలను మాత్రమే నేను ఆ సొల్యూషన్ తీసుకురాగలిగినా, సాల్వ్ చేయగలిగినా. ఒకవేళ నాకు అవకాశం కల్పించి, అంటే పార్టీలకు అతీతంగా కూడా తనకు అవకాశం కల్పిస్తారని ఒక భరోసాతో ఉన్నారు. అన్ని పార్టీల మద్దతు కూడా నాకు ఉంటుంది. అంతేకాకుండా మహిళలు కావచ్చు, నిరుద్యోగ యువత కావచ్చు, సబ్బండ వర్గాలు కావచ్చు, దాంట్లో ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ఇట్లా అందరి సపోర్ట్ నాకు ఉంటుంది. ఖచ్చితంగా sarpanch కూడా నేను గెలవబోతా ఉన్నా. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రజలే నా ఆస్తిగా నేను పనిచేస్తా ఉన్నా కాబట్టి, ప్రజలు ఇచ్చిన ఆస్తి ఏంది, వాళ్ళ శక్తే నా ఆస్తిగా నేను ముందుకెళ్తా ఉన్నా కాబట్టి వాళ్ళ ఆశీర్వాదంతో ఖచ్చితంగా సర్పంచ్గా గెలుస్తా. మునుగోడుని రాష్ట్రంలోనే ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో అభివృద్ధిలో అగ్రగామిగా నిలుపుతాను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. తాను సొసైటీ ద్వారా కూడా అనేక సేవా కార్యక్రమాలు చేసి తిరిగి దాన్ని కూడా మరి పునర ఆలోచన చేసి మరి దాన్ని ప్రారంభించి అనేక కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా నిరుద్యోగ యువత మీకోసం కొట్లాడైనా సరే, అవసరమైతే నిరాహార దీక్ష చేసైనా సరే ఇంటికి ఒక ఉద్యోగం ఇప్పించే ప్రయత్నం చేస్తూ అంటున్నారు. కాబట్టి మరి వెయిట్ చేద్దాం. ఒక నికార్సైన నాయకుడిగా మాత్రం కనిపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఒక ఎంపీటీసీ కాదు, ఒక వార్డు మెంబర్ అయితేనే పది లక్షలు ఇరవై లక్షలు పోగేసుకుంటారు. మరి తను మాత్రం ఉన్న ఆస్తులను నమ్ముకొని ప్రజాక్షేత్రంలో ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళని ఆశీర్వదిస్తే బాగుంటుందని ఆర్జీ మీడియా ద్వారా మేము కూడా చెప్తా ఉన్నాం. సరే, మరి ప్రజలు ఏం తీర్పిస్తారు, మరి ఏం చేయబోతా ఉన్నారు, తన పాదయాత్ర కూడా చేపడతా ఉంటున్నారు. ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి ఖచ్చితంగా ఆ పాదయాత్ర క్లిప్పింగ్స్ కూడా మార్నింగ్ న్యూస్లో అందించే ప్రయత్నం చేస్తాం. ఈ నల్గొండతో పాటు మరి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉంటారు కాబట్టి ఇట్లాంటి నాయకులను తయారు చేయాలి, వీళ్ళు ఆదర్శంగా ఉండాలి, పల్లెలను అభివృద్ధి చేయాలి, పట్టణాలను అభివృద్ధి చేయాలి, మీ మండలాలను అభివృద్ధి చేసుకోవాలనే ఒక తలంపుతో మాత్రం మేము చాలా రిస్క్ తీసుకొని మరి విలేజ్లను కూడా సందర్శిస్తా ఉన్నాం. ఈ అవకాశాన్ని చాలా మంది సద్వినియోగం చేసుకుంటా ఉన్నారు. ఏం బాధపడాల్సిన పని లేదు. ఫస్ట్ ఫేజ్లో కొంతమందిని చేయగలుగుతా ఉన్నాం, కొంత ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి. రెండో ఫేజ్లో ఇంకా టైం కూడా ఉంది కాబట్టి మళ్ళీ అందరినీ ఇంటర్వ్యూలు కూడా తీసే ప్రయత్నం చేస్తాం. వేలాది మంది కాల్ చేస్తూ ఉన్నారు. అన్యథా భావించవచ్చు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరొక మారు కూడా నేను హామీ ఇస్తున్న ఆర్జీ మీడియా చైర్మన్గా మీ ప్రతి ఒక్క ఇంటర్వ్యూలు కవర్ చేసే ప్రయత్నం చేస్తానని చెప్తూ, మొత్తం మీద అయితే boddu nagarajugoud గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఖచ్చితంగా నేను విజయ దుంది మోగించబోతా ఉన్నా. మరి మునుగోడుని మాత్రం అభివృద్ధి అంటే munugodu అనే రీతిలో తయారు చేస్తాను చాలా నమ్మకంగా ఉన్నారు. ఏం చూద్దాం, ఆయన కూడా ఆల్ the very best చేద్దాం. ఆల్ the very best అన్న. Thank you, ధన్యవాదాలు. మీరు రాఘవేంద్ర.